దేవునికి మహిమ కలుగునుగాక. Yesu Krupa Paricharya యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకందరికీ యేసుక్రీస్తు నామములో శుభములండి. నేటి సజీవ వాక్కు యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనమండి. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవుడి వాక్యము దీవించునుగాక. మనము మొరపెట్టగానే ఆయన ఖచ్చితంగా మనకు జవాబు అనుగ్రహిస్తానని ఈ వాక్యంలో మనకు తెలియజేయబడుతుందండి. దేవుడు మీరు చేస్తున్న మనవులను, మీరు చేస్తున్న విజ్ఞాపనలను దేవుడు తప్పకుండా ఆయన వాటికి జవాబు అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, సమాధానంతో నింపునుగాక. Amen, amen, amen.